ఒక బ్యాటర్ ఉన్నాడు, పన్నెండు బాల్స్లో పదకొండు సిక్స్లు కొట్టాడు. మరి IPL ఆక్షన్లో అతడు హాట్ కేక్లా మారతాడా? ఇంకో బౌలర్ ఉన్నాడు, వన్ ఫార్టీ ప్లస్ స్పీడ్తో బౌలింగ్ వేస్తాడు, వికెట్లు కూడా మంచిగా తీస్తాడు. ఇంకో వికెట్ కీపర్ బ్యాటర్ ఉన్నాడు. మనకు తెలుసు వికెట్ కీపర్ బ్యాటర్ ఇండియాలో అంటే డొమెస్టిక్ ప్లేయర్ ఉంటే ఎంత హాట్ కేక్లా మారతాడనేది. అతను కూడా అంతే, బౌండరీ లైన్ దాటించటమే, బాల్ని బౌండరీ లైన్ దాటించడమే అతని పని. ఇంకో బ్యాటర్ ఉన్నాడు, టాప్ ఆర్డర్లో అద్భుతంగా ఇరగదీయగలడు. అతడు ఆల్రెడీ రెండు ఫ్రాంచైజీలకు ఆడాడు ఐపీఎల్లో. అతడు ఈసారి సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్లో అదరగొట్టాడు. మరి అతడిని దక్కించుకోవాలని ఫ్రాంచైజీలు అయితే ఆరాటపడతాయి కదా. టాప్ ఫైవ్ డొమెస్టిక్ ప్లేయర్స్ ఎవరో ఒకసారి చూద్దాం. Welcome to cricmyshow, నేను డివిఆర్. మనం ఇంట్రోలో మాట్లాడుకున్నాం కదా, పన్నెండు బాల్స్లో పదకొండు సిక్స్లు. మరి ఇంతకీ ఆ ప్లేయర్ ఎవరంటే నంబర్ ఫైవ్ సల్మాన్ నజీర్. కేరళకి చెందిన సల్మాన్ నజీర్. ఈ సల్మాన్ నజీర్ కేరళ క్రికెట్ లీగ్లో పన్నెండు బాల్స్లో పదకొండు సిక్సర్లు కొట్టి మొత్తంగా ఇరవై ఆరు బాల్స్లో ఎనభై ఆరు రన్స్ చేశాడు. చేసి వార్తల్లోకి ఎక్కాడు, హెడ్లైన్స్లో నిలిచాడు. అంతేకాదు ఆ ఆ టోర్నీలో ఆరు ఇన్నింగ్స్లో రెండు వందల తొంభై ఆరు రన్స్ చేశాడు. Strike rate one ninety six పైనే ఉంది, యావరేజు నైంటీ పైనే ఉంది. మరి ఇట్లాంటి బ్యాటర్ని ఏ ఫ్రాంచైజీ ఇష్టపడదు చెప్పండి? సో మిడిల్ ఆర్డర్లో కానీ ఫినిషింగ్లో కానీ ఒక దేశవాళీ బ్యాటర్ ఉండాలి అనుకునే ఫ్రాంచైజీలు అయితే ఇతన్ని ఖచ్చితంగా తీసుకుంటాయి. మరి ఇతడి కోసం ఫ్రాంచైజీల మధ్య పోటీ జరిగినా ఆశ్చర్యం లేదు. Number four Aqib Nabi, Jammu Kashmir pace bowler. ఇతడు Ranji Trophy ఫస్ట్ రౌండ్లో ఐదు మ్యాచ్ల్లో ఇరవై తొమ్మిది వికెట్లు తీసి అందరినీ ఆకట్టుకున్నాడు. అంతేకాదు సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్లో కూడా ఏడు మ్యాచ్ల్లో పదిహేను వికెట్లు తీసి అదరగొట్టాడు. పేస్ మంచిగా ఉంది, స్వింగ్ కూడా చేయగలడు. మరి ఇట్లాంటి క్వాలిటీ బౌలర్ని అయితే ప్రతి ఫ్రాంచైజీ కావాలనుకుంటుంది. మరి ఇతడికి కూడా మంచి రేటు దక్కే ఛాన్స్ అయితే ఉంది. ఇక నంబర్ త్రీ అశోక్ శర్మ. రాజస్థాన్కి చెందినటువంటి ఈ పేస్ బౌలర్ గతంలో Rajasthan Royals, Kolkata Knight Riders ఈ స్క్వాడ్స్ లో ఉన్నాడు. కానీ ఆడే అవకాశం మాత్రం రాలేదు. ఇతడు సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్లో ఎనిమిది మ్యాచ్ల్లో ఇరవై వికెట్లు తీసి అదరగొట్టాడు. అంతేకాదు తన టీం రాజస్థాన్ సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో నాకౌట్స్ చేరేందుకు ఇతడు చాలా కీ రోల్ ప్లే చేశాడు. సో అంతేకాదు కొన్ని ఫ్రాంచైజీలు ఇతన్ని ట్రయల్స్ కి కూడా పిలిపించాయి. అంటే ఇతడి మీద గురి ఉన్నట్టే కదా. అన్నిటికీ మించి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా ఇతడిని ట్రయల్స్ కి పిలిచిందట. మరి ఇతడిని ఏ ఫ్రాంచైజీ దక్కించుకుంటుందో చూడాలి. Number two Salil Arora.
పంజాబ్కి చెందినటువంటి వికెట్ కీపర్ బ్యాటర్. మరి వికెట్ కీపర్ బ్యాటర్లకు ఉన్న డిమాండ్ అయితే మనకి తెలుసు. ఇప్పుడు చాలా మంది ఫ్రాంచైజీలు, ఇప్పుడు కొన్ని ఫ్రాంచైజీలు కూడా వికెట్ కీపర్ బ్యాటర్ కోసం అయితే ఆతృతగా ఎదురు చూస్తున్నాయి. మనకి ఈ పంజాబ్ నుంచి వచ్చే బ్యాటర్లందరికీ ఒక క్వాలిటీ ఉంటుంది, బిగ్ హిట్స్ కొట్టగలరు. ఇతడు కూడా అంతే, సలీల్ అరోరా బిగ్ హిట్స్ కొడతాడు, వికెట్ కీపర్ బ్యాటర్. మనం ఆల్రెడీ ప్రభ్ సిమ్రన్ సింగ్ ని చూసాము, అక్కడి నుంచి బిగ్ బిగ్ హిట్స్ కొట్టటము. ఆ తర్వాత అభిషేక్ శర్మ ఆల్రెడీ ఉన్నాడు, వికెట్ కీపర్ కాదులే కానీ అభిషేక్ శర్మ ఆల్రెడీ ఉన్నాడు బిగ్ హిట్స్ కొట్టడంలో. సో మరి అట్లాంటి ప్లేయరే కాబట్టి ఇతడిపై కూడా ఫ్రాంచైజీలు కన్నేస్తాయి. మరి ఇతడు సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్లో జార్ఖండ్ పై ముప్పై తొమ్మిది బాల్స్లోనే సెంచరీ చేసి హెడ్లైన్స్లో నిలిచాడు. మరి ఇతడిని ఖచ్చితంగా వికెట్ కీపర్ అవసరం ఉన్నటువంటి ప్రతి ఫ్రాంచైజీ అయితే ఇతడి కోసం పోటీ పడుతుందనడంలో సందేహం లేదు. ఇక నంబర్ వన్ అన్మోల్ ప్రీత్ సింగ్. ఇది చాలా మంది విన్న పేరు, ఇతడి ఆటను చూసినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అన్మోల్ ప్రీత్ సింగ్ సన్ రైజర్స్ హైదరాబాద్కి ఆడాడు, ముంబై ఇండియన్స్కి ఆడాడు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ముంబై ఇండియన్స్కి ఆడాడు, ఇరవై మూడు ఇరవై నాలుగులో సన్ రైజర్స్ హైదరాబాద్కి ఆడాడు. మొత్తం కలిపి ఐపీఎల్లో ఒక తొమ్మిది మ్యాచ్లు ఆడాడు, కానీ అందులో చేసింది నూట ముప్పై తొమ్మిది రన్సే. ఇతని స్ట్రైక్ రేట్ కూడా వన్ ట్వంటీ కంటే మించలేదు. సో ఇతనికి ఐపీఎల్లో ఇతని పర్ఫార్మెన్స్ అంత బాగా లేదు, కానీ రీసెంట్గా సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్లో మాత్రం అదరగొట్టాడు. Strike rate one sixty seven plus strike rate maintain చేశాడు, టూ సిక్స్టీ ఫోర్ రన్స్ చేశాడు. సో ఇతడు కూడా బిగ్ హిట్స్ కొట్టగలడు. ఆల్రెడీ మనము ఎస్ఆర్హెచ్కి ఆడినప్పుడు చూసాము. కాబట్టి ఇతడి గురించి కూడా ఫ్రాంచైజీలు అయితే వెళతాయి. మరి మొత్తానికి ఈ ఐదుగురితో పాటు ఇంకా హిడెన్ టాలెంట్ ఉన్నటువంటి చాలా మంది డొమెస్టిక్ ప్లేయర్స్ అయితే ఆక్షన్లోకి రాబోతున్నారు. మరి ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఐదుగురిలో ఎవరు జాక్‌పాట్ కొట్టబోతున్నారు అంటే మినిమం కోటి రూపాయలైనా దక్కించుకునే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారో కమెంట్ చేయండి.